హాయ్ అండి, నేను మీషోలో ఫ్లిప్కార్ట్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవి ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పటి వరకు బాగున్నవే చెప్పాను కదా, బాగలేనివి కూడా, క్వాలిటీ బాగలేనివి కూడా చెప్తాను. ఎందుకంటే బాగున్నప్పుడు ఇది బాగుంది కొనుక్కోండి అని చెప్పినప్పుడు, బాగలేనప్పుడు కూడా బాగలేదు ఇది కొనుక్కోమాకండి అని చెప్పాలి కదా. కొనుక్కోవడం కొనుక్కోకపోవడం అనేది మీ ఇష్టం. అలా అని చెప్పేసి నేనైతే ప్రమోషన్ అయితే చేస్తున్నాను కాదు, నేను తీసుకుని మీకు చూపిస్తున్నాను. ఇదైతే 5 టవల్స్ వచ్చేసి కాస్ట్ ఎంత పడింది, 260, 280 పడింది, మొత్తానికి 300 లోపు. అంటే రేట్లు అనేది మారుస్తూ ఉంటున్నారు కదా, క్లారిటీగా అయితే చెప్పలేను, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటున్నారు రేట్స్ అనేది. ఇదైతే కాటన్ అని చెప్పేసి ఇచ్చారు, జల్లెడ జల్లెడిగా ఉంది, కనిపిస్తుందా మీకు? జల్లెడ జల్లెడిగా ఉంది, క్లాత్ కూడా బరగ్గా ఉంది. లెంత్ అయితే పర్లేదు, ఓకే బాగానే ఉంది, లెంత్ బాగానే ఉంది, వెడల్పు బాగానే ఉంది. క్వాలిటీ మాత్రం అస్సలు బాగలేదు, బరకగాను జల్లెడ జల్లెడగా ఉంది. ఒక ఉతుకు పడింది అని అంటే అసలు దేనికి పనికిరాదు. ఇవి 5 కండవాలు వచ్చినవి. అవును, ప్రతి దాంట్లో ఇలాగా ఇది ఇస్తున్నారు స్టార్స్ ఇవ్వమని చెప్పేసి. ఇది ఎలా యూజ్ చేయాలనేది నాకైతే తెలియట్లేదు ఇప్పటివరకు కూడాను. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి 5 టవళ్ళు వచ్చినవి, 2 3 4 ఐదవది. నాకైతే క్వాలిటీ నచ్చలేదు, రిటర్న్ పెట్టేశాను. ఓకే, ఇవి అయిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ అందుట్లోనే సరే నేను ఇంకా వేరేది, ఇది కాటన్, ఇది బాగాలేదు కదా అని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టాను, టవల్స్ ఉంటాయి కదా అని చెప్పేసి. తీరా చూస్తే ఇవి కూడా అలాగే ఉన్నాయి. ఇందులో ఒకటి ఓపెన్ చేశాను ఆల్రెడీ, ఇదిగో ఇవి కూడా అంతే, 5 టవళ్ళు వచ్చినాయి. 1 2 3 4 5. ఇదైతే మరీ దారుణం, దానికంటే కూడా ఇంకా చెత్తగా ఉంది ఇదైతే, క్వాలిటీ అస్సలకి బాగలేదు, మనీ వేస్ట్. ఎంత పలచగా ఉందంటే అసలుకి వాష్ చేస్తే అసలు దేనికి పనికిరాదు, అంత దారుణంగా ఉంది. లెంత్ అయితే బాగానే ఉంది, వెడల్పు బాగానే ఉంది, కలర్ బాగుంది, కానీ క్వాలిటీ బాగలేదు. అంటే పనికి తీసుకువెళ్ళే వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది అనేది అయితే ఏం లేదు, క్వాలిటీ మాత్రం అస్సలకి పరమ చెత్తగా ఉంది. ఓకే, అవి రెండు మీషోలోనే తీసుకున్నాను. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి కూడా మీషోలోనే తీసుకున్నాను. మీషోలో ఇంతకుముందు నేను గ్రీన్ కలర్ శారీ కట్టి కూడా పెట్టాను యూట్యూబ్లో, పర్పుల్ కలర్. ఇది వీడియోలో కనిపించే అంత కలర్ అయితే ఏం లేదు, ఇలా అయితే ఈ కలర్లో కనిపిస్తుంది కదా, కాకపోతే పర్లేదు, బెటరే మరి అని అయితే చెప్పలేను. గ్రీన్ కలర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, దీనికన్నా కూడా గ్రీన్ కలర్ శారీ చాలా బాగుంది. ఇది శారీ శారీకి ఇలా కింద లేస్ లాగా వస్తుంది, ఇది వర్క్ కుందన్స్ లాగా వస్తుంది అనమాట. స్టోన్స్ ఉతికినా కూడా పోదు, బాగుంది. బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా చూపిస్తాను ఆగండి. ఇది బ్లౌజు అంటే ఇది ఫ్రంట్ నెక్ వేసుకొని పెట్టుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. బ్యాక్ అయితే మాత్రం లెంత్ సరిపోదు ఫ్రంట్కి అనుకుంటా. ఇది వచ్చేసి కింద హ్యాండ్స్కి. ఈ శారీ అయితే రిటర్న్ పెట్టలేదు, నేనే ఉంచుకున్నాను. అవి కండవలు అయితే మాత్రం పెట్టేశాను అనమాట రిటర్న్. అస్సలు నచ్చలేదు నాకు, చెత్తగా అనిపించినాయి, పరమ చెత్తగా అనిపించినాయి. ఒక రూపాయి పోయినా క్వాలిటీ చూడాలి కదా. ఇప్పుడు వాళ్ళు 5 ఇస్తున్నారు, 5 ఇచ్చేటప్పుడు 3 ఇచ్చినా పర్లేదు కదా, అవునా? అదేమంటే అందరికి అందుబాటులో ఉండాలి కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అని అంటారులే, కానీ అవి ఉతికితే దేనికి పనికిరావు. ఇది మాత్రం శారీ చాలా బాగుంది, కడితే బాగుంది. కానీ రియల్గా చూస్తే అంటే ఎలా ఉందంటే కొంచెం లైట్ కలర్లా కనిపిస్తుంది. వీడియోలకి లైట్ వెలుతురికి బాగానే కనిపిస్తుంది, దాంట్లో కూడా ఫోటోలు కూడా ఇంకా బాగా కనిపిస్తుంది. రియల్గా చూస్తే మాత్రం మనకి అంత అనిపించదు. ఇది నైట్ ఫంక్షన్లకే బాగా యూజ్ అవుతుంది. నైట్ ఫంక్షన్లు అయితే మాత్రం క్యాక్ ఉంటుంది. ఓకే, ఇక్కడికి 3 ఐటమ్స్ అయినాయి కదా. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి మీరు ప్రతిదీ కొనొద్దు, మీకు అవసరం ఉంటేనే కొనండి, అవసరం లేకపోతే అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. నేనేందంటే తీసుకున్నాను కదా, బాగుంటేనే చెప్తాను అనమాట, బాగోకపోతే చెప్పను. బాగలేనివి కూడా చెప్పాలి కాబట్టి ఇప్పుడు అందుకే చెప్తున్నాను. నాకు తెలియదు, ఎందుకంటే టవర్స్ గురించి ఎవరూ చేయలేదు కదా, అయినా బాగుంటాయి అని చెప్పేసి అనుకున్నాను. రేటింగ్ అయితే మాత్రం 4 స్టార్స్ 5, 4.8 అలా ఇస్తున్నారు. రేటింగ్ చూసి కొంటున్నాను. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే ఇప్పుడు అలా రేటింగ్ ఇవ్వడం వల్ల 10 రూపీస్ 20 రూపీస్ మనీ యాడ్ అవుతున్నాయి అని చెప్పేసి బాగున్నా బాగోపోయినా రేటింగ్ ఇచ్చుకుంటూ పోతున్నారు. అలా ఇవ్వద్దండి, ఎందుకంటే అందరం రేటింగ్ చూసే కొనుక్కుంటాం కదా, అంటే బాగుంటేనే రేటింగ్ ఇస్తున్నానని చెప్పేసి అయితే నేను అలాగే ఆర్డర్ పెట్టుకుంటున్నాను. కానీ అవి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో నన్ను మోడల్ జడ వేసుకోమని అడుగుతూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇది పెట్టాను. 2 వచ్చినవి, ఒకటి మా అమ్మాయి తీసుకుంది, ఒకటి నాకు చీర ఒకటి అనమాట. స్కూల్కి పెట్టుకొని వెళ్ళిపోయింది. ఉందండి క్వాలిటీ అయితే బాగలేదులే కానీ పర్లేదు, ఎప్పుడో ఒకసారి వాడేది కదా. ఇంకోటి ఏంటంటే దీనికి కింద ఇలా పళ్ళు కూడా వచ్చినాయి.
మనం ఎప్పుడన్నా బయట జర్నీలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకొని మనం పాయలు తీసి వేసుకుంటే, ఇది వాడిన రోజు వీడియో పెడతాను, కానీ ఎటు కదలకోకుండా ఉంటుంది. మీషోలో తీసుకున్నవి ఈ రెండు ఉంచుకున్నాను. ఈ టవల్స్ రెండు సెట్లు కూడాను రిటర్న్ పెట్టేశాను, ఎందుకంటే నాకు నచ్చలేదు కాబట్టి. ప్రతి దాంట్లో ఇలా రేటింగ్ అయితే ఇచ్చారు. ఈ రేటింగ్ ఇస్తే 10 రూపీస్ ఎంతో మనీ మనకి యాడ్ అవుతాయి అంట. మరి ఎలా యూజ్ చేయాలనేది నాకైతే తెలీదు. యూజ్ చేయటం వస్తే మీరు కూడా రేటింగ్ ఇస్తారేమో అని చెప్పేసి అనుకోవద్దు, ఎందుకంటే అది బాగుంటేనే మనం చూసి నలుగురు కొనుక్కునేలాగా ఉండాలి, బాగోకపోతే మనకెందుకు. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది కదా అని చెప్పేసి అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకుని పెట్టలేదు. అవి కూడా ఏమేమి ఉంచుకున్నాను, ఏమేమి రిటర్న్ పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.